నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
బైబిల్లో హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో ఒక దగ్గర రాయబడినటువంటి మాట ఏమిటి అంటే, జంతువుల యొక్క బలులు, పశువుల యొక్క బలులు, అర్పణలు అనేటటువంటివి పాపాన్ని ఏ మాత్రం కూడా తీసివేయలేవు. అది ఇస్రాయెల్ దేశంలో అయినా సరే, ఇస్రాయెల్ దేశం బయట జరిగినా సరే, జంతువుల బలులు, పశువుల బలులు, తర్వాత వచ్చి అర్పణలు, నైవేద్యములు అనేటటువంటివి ఒక వ్యక్తి స్వచ్ఛందంగా చేసినటువంటి పాపాన్ని తీసివేయలేవుగాక తీసివేయలేవని చెప్పి బైబిల్ చెప్తూ ఉంది హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో. They cannot remove sin. పాపము కానీ తీసివేయబడకపోతే, పాపము తొలగించబడకపోతే నీకు దేవునితో సమాధానం లేదు. నీకు దేవునితో సమాధానం కానీ లేకపోతే నీ హృదయంలో సమాధానం లేదు. నువ్వు ఒక పెద్ద భవంతిలో జీవిస్తూ ఉండొచ్చు, అనేకమైనటువంటి గొప్ప గొప్ప కార్లు కలిగి ఉండొచ్చు, ఆస్తులు కలిగి ఉండొచ్చు, అనేక రకమైనటువంటి భోగాలు ఈ జీవితంలో అనుభవిస్తూ ఉండొచ్చు. నీ పాపములు క్షమించ క్షమించబడకుండా దేవునితో సమాధానం పడకపోతే ఇవి ఏవి కూడా నీ హృదయంలో సమాధానాన్ని, శాంతిని అవి ఇవ్వలేవు నీకు. కాబట్టి సమాధానం కావాలి అంటే దేవునితో సమాధాన పడి తీరాల. సమాధానం ఏ విధంగా వస్తుంది? ఒక పక్క ఇప్పుడు దాకా మనం ఏమి స్థాపించామో, నీకంటే తక్కువగా ఉన్నటువంటి ఒక పశువు నీ పాపాన్ని తీసివేయలేదు, అది నీకు ప్రత్యామ్నాయం కాదు. ఒక పశువు మానవునికి ప్రత్యామ్నాయం కాదు. An animal cannot be a substitute for man. నిర్మాణంలో కానీ, ఆలోచన విధానంలో కానీ, జీవితంలో కానీ మానవుడితో పోల్చుకుంటే యానిమల్ కెనాట్, I mean దాన్ని కంపేర్ చేయలేం మనం. మరి పాపం ఎట్ట తొలగిపోతే ఏ విధంగా తొలగించబడాలి, పెద్ద ఇష్యూ ఇది. బైబిల్ ఆ జంతు బలులు ఏవి కూడా పాపాల్ని తీసివేయలేవు అని చెప్పి చెప్తుంది. ఇక్కడ మనము నెక్స్ట్ స్టెప్లోకి పోతాం. అది ఏమిటి అంటే, ఈ దేవుడు ఇశ్రాయేలుతో మాట్లాడుతూ ఈ విధంగా వాళ్ళు జీవితంలో కొనసాగుతూ ఉన్నప్పుడు ఇస్రాయేల్ దేశంలో దేవుడు ప్రవక్తల ద్వారా ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని వాళ్ళకి బయలుపరిచాడు. అక్కడ ఎక్కడ బయలుపరిచాడంటే అత్యంత ముఖ్యంగా ప్రధానంగా ఆయన బయలుపరిచినటువంటి విషయము యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయంలో ఉంది. ఆ యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయంలో రాయబడినటువంటి వచనాలు, ఉపయోగింపబడినటువంటి పదాలు, ఆ వాక్యాల యొక్క సారాంశం కానీ చదివితే మీరు చాలా ఆశ్చర్యానికి లోనవుతారు. అది ఏమిటి చదివి వినిపిస్తాను. కొన్ని వచనాలు అంతా చదవను, కొన్ని వచనాలు మాత్రమే చదువుతాను. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ప్రారంభించి, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను.
అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు, మనం అతన్ని చూచి ఆపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుష్యులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతన్ని ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను సహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైనటువంటి శిక్ష అతని మీద పడెను. అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆరో వచనం, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను, బాధింపబడినను అతను నోరు తెరవలేదు. వదకు దేపడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండినట్లు అతడు నోరు తెరవలేదు. చూడండి, యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయంలో ప్రవక్త ఒక వ్యక్తిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వ్యక్తి ఎవరు? ఇక్కడ రాయబడినటువంటి వాక్యాలు కానీ మనం చదివితే ఈ వ్యక్తి చేసినటువంటి పని, ఆయన జాబ్ డిస్క్రిప్షన్ ఏమిటి అంటే, ఆయన దేంతో పోల్చబడ్డాడు? గొర్రె అనుకుంటే మీరు గొర్రెని గురించి ఆలోచించేస్తుంది, ఆ టైపాలజీ అది. ఆ గొర్రె వలె అంటే మౌనంగా ఎదురు తిరిగేటటువంటి జంతువు కాదది. ఏదో సింహంలాగానో చీల్చి చండాడేటటువంటి జంతువు కాదది. పులిలాగానో లేదంటే ఇంకా ఎడ్లులా అటువంటి జంతువు కాదది. అది చాలా సాధువైనటువంటి జంతువు. ఆ విధంగా ఉన్నాడు ఆ వ్యక్తి. అయితే ఆ వ్యక్తి చేసినటువంటి పని ఏమిటి అంటే, ఆయన వధింపబడుతూ ఉన్నాడు. He was being slaughtered. భాష పదాలు మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఏమని చెప్పి చెప్తున్నాడు? యెహోవా మన అందరి దోషము అతని మీద మోపెను, బాధింపబడిన అతను నోరు తెరవలేదు, వదకు తేబడు గొర్రెపిల్లయు అని చెప్పి రాయబడింది. దేవుడు ఆ వ్యక్తిని దేంతో పోలుస్తున్నాడంటే వధింపబడబోయేటటువంటి గొర్రెపిల్లతో పోలుస్తూ ఉన్నాడు దేవుడు. He is going to be slaughtered or he is appointed to be slaughtered for the forgiveness of sins. ఇప్పుడు మీకు ఒక విషయము ఆశ్చర్యం కలిగించాల. ఏమిటి అంటే, మీరు ఇప్పుడు దాకా నేను ఇంతకుముందు చెప్పినటువంటి వాక్య భాగంలో దేవుడు పాపాలని క్షమించేదానికి ఇస్రాయేలీలకి ఒక పద్ధతిని చూపించాడు, ఒక క్రమాన్ని చూపించాడు. ఆ క్రమము ఏమిటి అంటేనండి, ఒక పశువు పాపం చేసినటువంటి వ్యక్తికి బదులుగా మరణిస్తూ ఆ వ్యక్తిని పాపం నుంచి విడిపిస్తుందని చెప్పి లేవియాకాండంలో మనం చదువుకున్నాం. ఎవరికి బదులుగా? పాపం చేసినటువంటి వ్యక్తికి బదులుగా. అది దాని యొక్క రక్తము ప్రోక్షించబడుతుంది బలిపీఠం మీద. మరి ఇదే గ్రంథంలో యెహోవా దేవుడు మాట్లాడుతూ పాపాన్ని మోసేటటువంటి ఒక వ్యక్తిని గురించి మాట్లాడుతున్నాడు. ఈ షిఫ్ట్ ఏ విధంగా వచ్చింది? ఈ మార్పు ఏ విధంగా వస్తుంది? లేవ్యాకాండంలో పశుబలులు, పశువులు తీసేస్తాయి పాపాలు. యెషయా గ్రంథము యాభై మూడుకి వచ్చేసరికి అక్కడ ఒక వ్యక్తిని గురించి మాట్లాడుతూ ఆ వ్యక్తి చేయబడే పనిని గురించి ఆయన వర్ణిస్తూ ఆయన పని ఏమిటి అంటే పాపముల కోసం వధింపబడేటటువంటి దేవుని యొక్క గొర్రెపిల్ల, లేదంటే గొర్రెపిల్లగా ఆయన వర్ణించబడుతూ ఉన్నాడు. కొన్ని వచనాలు చదువుతాను చూడండి. దేవుని వలన బాధింపబడిన వానిగాను శ్రమనొందిన వానిగాను మనం అతని ఎంచితిమి, మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను. నువ్వు చేసినటువంటి పాపమును బట్టి, లేదంటే ఇశ్రాయేలీయులు చేసినటువంటి పాపమును బట్టి ఆ వ్యక్తి గాయపరచబడుతూ ఉన్నాడు, పొడవబడుతూ ఉన్నాడు, క్రష్ చేయబడుతూ ఉన్నాడు, వేధింపబడుతూ ఉన్నాడు, దోషముల బట్టి నలగొట్టబడును, శిక్ష అతని మీద పడెను. మన సమాధానం అంటే ఇశ్రాయేలీలు సమాధానం పొందుకోవాలంటే దాని శిక్ష వాస్తవంగా ఎవరు భరిస్తూ ఉన్నారంటే ఈ యెషయా గ్రంథము యాభై మూడులో చెప్పబడినటువంటి వ్యక్తి భరిస్తూ ఉన్నాడు ఆ సమానార్థ సమానార్థమైనటువంటి శిక్ష. గొర్రెపిల్లని గురించి మనం మాట్లాడుకున్నాం లేవ్యాకాండంలో, ఎద్దు ఎడ్లు, తర్వాత వచ్చి కోడలు, గొర్రెలు, ఇవన్నీ కూడా మాట్లాడుకున్నాం. కానీ నిజమైనటువంటి సమాధానాన్ని తీసుకొని వచ్చేటటువంటి ఆ వ్యక్తి ఆయన మీద శిక్ష పడింది. షిఫ్ట్ వచ్చింది. మీరు చూడండి, లేవ్యాకాండంలో బలులన్నీ కూడా పశు బలులు. యెషయా గ్రంథము యాభై మూడుకి వచ్చేసరికి అక్కడ ఒక వ్యక్తి శిక్షను భరిస్తూ ఉన్నాడు, గాయపరచబడుతూ ఉన్నాడు, మొత్తబడుతూ ఉన్నాడు, నలగగొట్టబడుతూ ఉన్నాడు, వదకు తేబడు గొర్రెవల ఉన్నాడు. ఇంకా క్లియర్గా స్పష్టంగా ఎక్కడ మాట్లాడాడంటే ఏమని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడంటే, అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమించబడెను. ఎవరినైతే దేవుడు శిక్షిస్తూ ఉన్నాడో, ఇశ్రాయేలు పాపాలను విడిపించేదానికి ఎవరినైతే దేవుడు శిక్షిస్తూ ఉన్నాడో ఆ వ్యక్తి మరణించాడు. It is a statement. మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను. యేసు ప్రభుకి కుడివైపు ఎడమవైపు ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. తర్వాత ఒక ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. అరిమతయి యోసేపు యొక్క సమాధిలో యేసు ప్రభు ఉంచబడ్డాడు. సరే, ఆ వ్యక్తిని గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. తర్వాత వచ్చి అతని నలుగుగొట్టుటకు యెహోవాకి ఇష్టమాయను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. ఇక్కడ చూడండి, చాలా ముఖ్యమైనటువంటి మాట. ఇప్పుడు దాకా మనం ఒక విషయాన్ని మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఇక్కడ రాయబడింది ఆ మాట, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును.
అని చెప్పి చిట్ట చివరిగా అక్కడ రాయబడిందంటే, అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేసిన అని చెప్పి రాయబడింది. అనేకుల యొక్క పాపములను భరించినటువంటి వాడు, అపరాధ పరిహారార్థ బలిగా చేయబడినటువంటి వాడు ఇస్రాయేల్ యొక్క చరిత్రలో ఎవరైనా ఉన్నారా? మీరు ఆలోచించండి. లేదంటే ఇది ఈ యెషయా గ్రంథము యాభై మూడులో రాయబడినటువంటి వ్యక్తి యేసు ప్రభు కాదు అని విమర్శించేటటువంటి విమర్శకులు ఆలోచించండి. ఇస్రాయేల్ యొక్క చరిత్రలో ఈ విధంగా నలుగగొట్టబడి, మొత్తబడి, వధింపబడి, పాప పరిహారార్థ బలిగా చేయబడి, అపరాధ అపరాధ పరిహారార్థ బలిగా చేయబడి, అతిక్రమంలో చేసినటువంటి అనేక మందిని నీతిమంతులుగా చేసినటువంటి ఒక వ్యక్తి ఎవరైనా ఇస్రాయేల్ చరిత్రలో ఉన్నారా? అది నువ్వు ఆన్సర్ చేయాలి. ఇప్పుడు మనము ఒక దగ్గరకు వచ్చాం. లేవ్యాకాండం నుంచి యెషయా గ్రంథము యాభై మూడులోకి వచ్చాం. అక్కడ పశుబలులను చూస్తున్నాం. ఇక్కడ ఒక వ్యక్తి వాస్తవంగా పాపాల కోసం మరణించడము, పాప శిక్షను తన మీద వేసుకుని లేదంటే దేవుని చేత వేయబడి మరణించడం అనేటటువంటి చూస్తున్నాం. టోటల్గా షిఫ్ట్ అయిపోయిందండి. ఎవరి వ్యక్తి? దేవుడు ఆయన ఏమంటాడంటే నా సేవకుడు అంటాడు. యెహోవా సేవకుడు అని కూడా ఆయనకి పేరు. ఇస్రాయేల్ దేశంలో ఈ విధంగా పాపాల కోసం అపరాధ పరిహారార్థ బలిగా నలిగిపోయినటువంటి, చనిపోయినటువంటి వ్యక్తి ఎవరైనా పేరైనా చెప్పగలరా? మోషేనా? కాదు. సమూయేలా? కాదు. ఏలియానా? కాదు. ఎలీషానా? కాదు. యెషయా కాదు. యిర్మీయా కాదు. ఏ ప్రవక్త కూడా కాదు. ఈ డిస్క్రిప్షన్కి కరెక్ట్గా సెట్ అయ్యేటటువంటి వ్యక్తి మీకు నూతన నిబంధన గ్రంథంలో యేసు ప్రభు మాత్రమే కనిపిస్తాడు. ఆయన చనిపోకముందు శిష్యులతో మాట్లాడుతూ ఆయన ఒక రొట్టె పట్టుకొని విరిచి, ఇది నా యొక్క శరీరము, ఇది మీరు తినండి అని చెప్పిస్తాడు. ద్రాక్షరసం గిన్నె పట్టుకుని వారికి ఇచ్చి, ఇది నా రక్తము, క్రొత్త నిబంధన అని చెప్పి చెప్తాడు. సిలువలో ఏ విధంగా యేసు ప్రభువు నలుగగొట్టబడ్డాడు, మొత్తబడ్డాడు, రోమీయులు ఆయన ఏ విధంగా శిక్షించారు, ఆయన ఏ విధంగా చనిపోయాడు, ఇదంతా కూడా పూర్తిగా ఈ యెషయా గ్రంథము యాభై మూడులో మనము గమనిస్తాం. ఈ యెషయా గ్రంథము యేసు ప్రభు పుట్టక ముందు సుమారుగా ఏడు వందల ఎనిమిది వందల సంవత్సరాలకు పూర్వం రాయబడింది. ఆయన వచ్చిన తర్వాత రాసినటువంటి గ్రంథం కాదు. ఆ డిస్క్రిప్షన్కి, ఆ జాబ్ డిస్క్రిప్షన్కి కరెక్ట్గా ఫిట్ అయ్యేటటువంటి, కరెక్ట్గా సెట్ అయినటువంటి, దాన్ని నెరవేర్చినటువంటి, ఫుల్ఫిల్ చేసినటువంటి ఏకైక వ్యక్తి యేసు ప్రభు. సో ఇప్పుడు మీరు ఈ డాట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటూ పోతాం. We connect all the dots. ఎక్కడి నుంచి ప్రారంభించాం? లేవ్యాకాండంలో పాప క్షమాపణ ఏం జరుగుతుంది? ఒక వ్యక్తి పాపం చేసినటువంటి వ్యక్తి వచ్చి ఆ పశువు మీద చేయబెట్టి ఒప్పుకున్నప్పుడు, అది వధింపబడినప్పుడు, రక్తం ప్రోక్షించబడినప్పుడు పాప క్షమాపణ అనేది కలుగుతుంది. ఇప్పుడు హెబ్రీ హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో ఏం చెప్పబడింది? పశువుల బలి వలన, జంతు బలి వలన పాప క్షమాపణ అనేటువంటి జరగదు అని చెప్పి చెప్పబడింది. మరి ఎవరు చేశారు ఈ పాప క్షమాపణకి తను తాను పాప పరిహారార్థ బలిగా సమర్పించుకున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే యేసు ప్రభు. మనము ప్రారంభంలో ఒక ప్రశ్న వేశాం, దేవుడు బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు. Let us qualify that word God by saying the God we find in Bible. Qualify చేస్తుంటాం మాటని, ఎందుకంటే చాలామంది దేవుళ్ళ గురించి మాట్లాడతారు, చాలామంది దేవతల గురించి మాట్లాడతారు. Which God, which goddess ప్రశ్న వస్తుంది కదా. సో సపరేట్ చేసేదానికి ఈ దేవుళ్ళ దగ్గర నుంచి, ఈ దేవతలందరి దగ్గర నుంచి సపరేట్ చేసేదానికి బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు, బైబిల్లో మాట్లాడినటువంటి దేవుడు, బైబిల్లో క్రియలు చేసినటువంటి దేవుడు అని నేను దాన్ని ప్రిఫిక్స్ చేసి క్వాలిఫై చేసి మాట్లాడతా. బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు, ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు పాప క్షమాపణ ఏ విధంగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ డాట్స్ అని కానీ మనం కలుపుకుంటూ పోతే లేవ్యాకాండము, ఆ తర్వాత యెషయా గ్రంథము యాభై మూడు, తర్వాత వచ్చి నూతన నిబంధన గ్రంథంలో అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి పత్రిక రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, పాపం ఎరిగినటువంటి ఆయన్ను దేవుడు ఆయన్ని పాపంగా చేసాడంట. పాపము ఎరుగినటువంటి ఆయన, యేసు ప్రభులో పాపం లేదు, యేసు ప్రభులో దోషం లేదు, యేసు ప్రభు ఎటువంటి అతిక్రమము చేయలే. అటువంటి ఆయనను, అటువంటి నీతిమంతుడైనటువంటి వ్యక్తిని, అటువంటి పరిశుద్ధుడైనటువంటి వ్యక్తిని దేవుడు పాపంగా చేశాడు అని చెప్పి రాయబడింది. ఎందుకు చేశాడు? లేవ్యాకాండంలో మనం ఇందా అప్పుడు ఏం చెప్పుకున్నాం? ఆ పశువు మీద మనము ఆ వ్యక్తి చెయ్యి పెట్టి పాపాలను ఒప్పుకొని వధింపబడినప్పుడు పాపక్షమాపణ అనేటువంటిది కలుగుతుంది. అంటే ఆ పశువు పాపంగా మార్చబడుతూ ఉంది. టైపాలజీలో లేదంటే చెప్పుకునేదానికి సాదృశ్య రూపంగా ఒప్పుకాను, ఆ పశువు పాపంగా మార్చబడుతుంది. వాస్తవానికి ఆ పశువు నీ పాపాలని తీసేయలేదు. ఇక్కడ నీ వంటి వ్యక్తే, నీకు సమానమైనటువంటి వ్యక్తి, నీకంటే తక్కువైనటువంటి వ్యక్తి కాదు, కరెక్ట్గా హ్యూమన్ బీయింగ్. Jesus Christ అంటే ఆయన నరుడు, శరీరాన్ని ధరించినటువంటి దేవుడు, నరస్వరూపి, మానవుడు, పూర్తి మానవుడు, నూటికి నూరు పాళ్ళు మానవుడు, నీలాంటి మానవుడు, నాలాంటి మానవుడు. అదే సమయంలో ఆయన పరిపూర్ణంగా దేవుడు, నూటికి నూరు పాళ్ళు ఆయన దేవుడు. ఈ మానవుడైనటువంటి యేసు, ఈ నరుడైనటువంటి యేసు, రక్తమాంసములు కలిగి భూమి మీద జీవించినటువంటి యేసు తన్ను తాను నీ కోసం స్వచ్ఛందంగా తనకై తానుగా పాప పరిహారార్థ బలిగా, అపరాధ పరిహారార్థ బలిగా ఆయన తన్ను తాను సిలువకి అప్పగించుకున్నాడు. ఇప్పుడు కనెక్ట్ అవుతాయి చూడండి డాట్స్. లేవ్యాకాండము, యెషయా గ్రంథము యాభై మూడు, నూతన నిబంధన గ్రంథంలో రాయబడినటువంటి సువార్తలు, పత్రికలు అన్నీ కానీ మీరు కనెక్ట్ చేసుకుంటే మీకు దేవుడు చేసినటువంటి కార్యము, క్రియ అనేటటువంటిది మీకు స్పష్టంగా అవగాహనలోనికి వస్తుంది. మనం ప్రారంభించినటువంటి ప్రశ్న, ఎందుకు వచ్చాడు దేవుడు ఈ లోకంలోనికి? నరరూపధారి అయి శరీరాన్ని ధరించి లోకంలోనికి ఎందుకు వచ్చాడు? మనుషుల్ని చంపేసేదానికి రాలే, అతిక్రమములను చేసేదాన్ని చేసినటువంటి వారిని చంపేసేదానికి, నరికేసేదానికి రాలే, దుష్టుల్ని శిక్షించేదానికి రాలే. ఆయన పాపము చేసినటువంటి నాలాటి వారిని, నీలాటి వారిని అనేక మందిని రక్షించుకునేదానికి శరీరాన్ని ధరించాడు. ప్రారంభంలో ఏం చెప్పాను? మిగిలినటువంటి మత వ్యవస్థలన్నిటికంటే, మిగిలినటువంటి మత విశ్వాసాల కంటే క్రైస్తవ మత విశ్వాసము చాలా భిన్నమైనటువంటిది, విశిష్టత కలిగినటువంటిది, ప్రత్యేకమైనటువంటిది అని చెప్పాను. దాన్ని ఇప్పుడు నేను చూపిస్తూ ఉన్నాను. ఏమని చెప్పి చూపిస్తూ ఉన్నాను? మిగిలినటువంటి మత వ్యవస్థల్లో, మిగిలినటువంటి మత విశ్వాసాల్లో దేవుడు ఎవరు కూడా తమ భక్తుల యొక్క పాపాల్ని క్షమించేదానికి శరీరాన్ని ధరించి వారి పాపాలకి ప్రాయశ్చిత్తం చేసినటువంటి వృత్తాంతాలు కానీ, కథలు కానీ, నేరేటివ్స్ కానీ మీకు ఎక్కడా కనిపించవు. అందువలన క్రైస్తవ మత విశ్వాసం అనేటటువంటిది మిగిలిన మత విశ్వాసాల కంటే ప్రత్యేకమైనటువంటిది, చాలా విభిన్నమైనటువంటిది. ఇక్కడ ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు యెహోవా దేవుడు ఒకానొక దినాన శరీరాన్ని ధరించి ఆయన కన్యక గర్భాన జన్మించాడండి. కన్యక గర్భాన జనించాడు. మానవుడు వలన ఆయన జన్మించలే, మనుష్యేచ్ఛ వలన ఆయన జన్మించలే. దేవుడు ఒక కన్యకకు జన్మించాడు. అది మిరాక్యులస్ బర్త్. అది ఆయన పుట్టుక, ఆయన మరణము, ఆయన యొక్క పునరుద్ధానము మూడు కూడా అద్భుతమైనటువంటి విషయాలు. ఈ మూడింటిని మిగిలినటువంటి నీతి బోధకులతోటి, ప్రబోధకులతోటి, గురువులతోటి మీరు పోల్చి చూచుకుంటే యేసు ప్రభు చాలా భిన్నమైనటువంటి వాడుగా మీరు గమనించవచ్చు. సో ఇప్పుడు మీకు ఒక పాయింట్ అర్థమై ఉంటుంది, ఒక విషయం మీకు అర్థమై ఉంటుంది. క్రైస్తవ విశ్వాసము మిగిలినటువంటి వారి కంటే, మిగిలిన విశ్వాసాల కంటే భిన్నమైనటువంటిది. ఆయన నిన్ను నన్ను రక్షించేదానికి ఈ లోకంలోనికి ఆయన శరీరాన్ని ధరించాల్సి వచ్చింది. పాపము తీసివేయాలి అంటే పాపానికి ఖచ్చితంగా శిక్ష అనేటటువంటిది పడి తీరాలి. బైబిల్లో ఉండేటటువంటి దేవుడు చెప్పాను మొట్టమొదటిగా నీతివంతుడు, న్యాయవంతుడు, పరిశుద్ధుడు, పాపాన్ని భరించలేనటువంటి వాడు, పాపాన్ని శిక్షించేటటువంటి వాడు. పాపము ఆయన సన్నిధిలో నిలబడలేదు, ఆయన దాన్ని భరించలేడు, ఆయన దాన్ని సహించలేడు, అసాధ్యమైనటువంటి పని.
Sin cannot coexist with absolutely holy God. ఉండదు, అది సన్నిధిలో నిలబడలేదు. అది అటువంటి దేవుడు నీకు బైబిల్లో కనిపిస్తాడు. మిగిలినటువంటి గ్రీకు నాగరికతలో, గ్రీకు మత వ్యవస్థల్లో, రోమ్ సామ్రాజ్యంలో, ఐగుప్తు దేశంలో దేవుళ్ళు, దేవతలు, మానవులు ఎటువంటి కార్యాలు చేస్తారో అటువంటి కార్యాలు వాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళకి ఈయనకి పోలిక లేదు. ఇప్పుడు ఈ దేవుడు తన యొక్క పరిశుద్ధతని, నీతిని, న్యాయాన్ని నిలబెట్టుకునే దానికి పాపాన్ని శిక్షిస్తూ ఉన్నాడు. కానీ ఇందాక మనం ఒక ప్రశ్న రేజ్ చేసాం. ఏంటి అంటే ఆ ప్రశ్న, నీ పాపము ఎక్కడికి పోయింది? నువ్వు చేసినటువంటి దోషము ఎక్కడికి పోయింది? అదృశ్యమైపోయిందా? గాలిలో కలిసిపోయిందా? నీళ్ళల్లో కలిసిపోయిందా? ఒక కోడి నీ పాపాన్ని భరించిందా? ఒక మేక నీ పాపాన్ని భరించిందా? ఒక గొర్రె నీ పాపాన్ని భరించిందా? లేదంటే ఒక యజ్ఞము నీ పాపాన్ని తీసివేసిందా? ఏమి చేస్తే నీ పాపము ఎక్కడికి వెళ్ళింది? నువ్వు ఆన్సర్ చేయాలి ఈ ప్రశ్న. You have to answer this question. నువ్వు ఆలోచించేటటువంటి వాడు అయితే, నీకు వివేచన అనేటటువంటిది ఉంటే, if you have any logic, నువ్వు చేసినటువంటి పాపానికి శిక్ష, నువ్వు చేసినటువంటి దోషానికి శిక్ష ఎవరు భరిస్తారు? ఎట్లా భరిస్తున్నారు? How it is going to be removed? నీకు నువ్వే భరిస్తావా? నువ్వు ఆల్రెడీ పాపంలో బ్రతుకుతుంటే నువ్వు నీ పాపాన్ని ఎట్లా తీసివేసుకోగలవు? ఒక తార్కికమైనటువంటి ఒక లాజికల్ క్వశ్చన్ నేను నిన్ను అడుగుతూ ఉన్నా. You are already a sinner. You are born in sin. You are raised in sin. You grew up in sin. And you are committing sins. How can you remove your sins by all by yourself? నీకై నువ్వు పాపం తీసేసుకోలేవు. ఆల్రెడీ నువ్వు పాపంలో ఉన్నావు. ఎట్లా తీసేసుకుంటావు నీ పాపాన్ని? ఇందాక నేను కొన్ని పద్ధతులు చెప్పా పాపాన్ని, అవేవి కూడా పాపాన్ని తీసివేయలేవు. నీళ్లు పాపాన్ని కడగలేవు. నీళ్లు పాపాన్ని కడగలేవు. చాలా దూరం పోయి నేను తీర్థయాత్రలు చేస్తాను అంటే ఆ తీర్థయాత్రలు నీ పాపాన్ని తీసివేయలేవు. లోపల ఉండేటటువంటి ఆ పాపం యొక్క శక్తిని ఆ నీళ్లు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, తర్వాత వచ్చి వ్రతాలు ఇవేవి కూడా తీసివేయలేవు. కేవలము దేవుడు మాత్రమే తీసివేయగలడు. ఆ దేవుడు చేసినటువంటి పని ఏంటి అంటే తన్ను తాను పాప పరిహారార్థ బలిగా అర్పించుకుంటూ నువ్వు చేసినటువంటి పాపాన్ని, పాపం వల్ల కలిగినటువంటి దోషాన్ని, దాని యొక్క శిక్షను ఆయన సమూలంగా తీసివేస్తూ ఉన్నాడు. సిన్, గిల్ట్ అండ్ పనిష్మెంట్, ఈ మూడు గుర్తుపెట్టుకో. సిన్, గిల్ట్, నువ్వు పాపం చేసినప్పుడు దోషం అనేటటువంటిది నీకు అంటుకుంటుంది. When you sin you acquire guilt. When you sin you earn guilt. దోషం అనేటటువంటి భావం నీతో కలుగుతుంది. ఒక వ్యక్తి నేరం చేశాడు అంటే ఆ నేరము లీగల్గా కోర్టులో నిర్ధారింపబడితే తప్ప ఆ వ్యక్తిని శిక్షించలేవు. Factual crime is different from legal crime. ఒక వ్యక్తి నేరం చేసి ఉండొచ్చు, కానీ అది కోర్టులో నిర్ధారింపబడేటటువంటి వరకు ఆ వ్యక్తి చట్టం ముందు నేరస్తుడు కాదు, అమాయకుడే. నేను చెయ్యలేదు అని నేరం చేసినటువంటి వ్యక్తి ప్రూవ్ చేసుకోవాలి. లేదు చేశాడు అని చెప్పి ఆయనకి వ్యతిరేకంగా ఆర్గ్యూ చేసేటటువంటి ప్రాసిక్యూషన్ రుజువు చేసుకో, ఈ రకాలుగా ప్రాసిక్యూషన్ ఉంటుంది, డిఫెండెంట్స్ ఉంటారు, ఇవన్నీ ఉంటాయండి కోర్టులో. ఇవన్నీ అప్పుడు కానీ నిర్ధారింపబడితే తప్ప ఆ వ్యక్తిని మనము కన్విక్ట్ చేయలేము. కానీ ఒక విషయం నేను అడుగుతాను, దేవుని యొక్క కన్నులు ఎప్పుడు కూడా నీ మీద ఉన్నాయి, నీ మీద నుంచి ఎప్పుడూ తొలగిపోలే. నీకు వచ్చేటటువంటి ప్రతి ఆలోచన, నువ్వు మాట్లాడేటటువంటి ప్రతి మాట, నీకు వచ్చేటటువంటి తలంపులు, నువ్వు చేసినటువంటి క్రియలు ప్రతి ఒక్కటి కూడా దేవుడు ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నువ్వు ఆయన ముందు నిలబడినప్పుడు అన్నీ కూడా ఆయన నీకు చూపిస్తాడు, తప్పించుకోలేవు. సో ఇప్పుడు ప్రశ్న ఏంటి అంటే, నీ యొక్క పాపం నుంచి ఏ విధంగా నిన్ను నువ్వు విడిపించుకుంటావు? దేవుడు ఒక మార్గాన్ని నీకు చూపిస్తూ ఉన్నాడు, నీకు బదులుగా మరణించేదానికి. చూడండి, ఆ బదులు అనేటటువంటి పదము నేను మాటి మాటికి ఉపయోగిస్తున్నా. లేవ్యాకాండంలో పాపం చేసినటువంటి వ్యక్తికి బదులుగా ఒక పశువు మరణిస్తూ ఉంది. ఇక్కడ వాస్తవంగా పాపం చేసినటువంటి నాకు బదులుగా దేవుడు మరణిస్తూ ఉన్నాడు. క్రూసిఫిక్షన్, దేవుని యొక్క సిలువన సిలువను చూసినప్పుడు, యేసు ప్రభు యొక్క సిలువను చూసినప్పుడు యాక్చువల్గా నువ్వు ఎవరిని చూస్తున్నావో తెలుసా? కేవలం మానవుడు కాదు ఆయన. He is God. He is a crucified God so that you may receive forgiveness of sins. నీ కోసము సిలువ వేయబడినటువంటి దేవుడు ఆయన. నీతి ప్రబోధకుడు మాత్రమే కాదు. కొంతమంది యేసు ప్రభుని నీతి ప్రబోధకుడు అని చెప్పి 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 ఆ విధంగా ఉండిపోయారు. సరే, వాళ్ళ సంగతి వదిలేయండి. దేవుడు నీ పాపాలని క్షమించేదానికి తన్ను తాను ఆయన సిలువలో చనిపోయాడు, పాప పరిహారార్థ బలిగా చనిపోయాడు. నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన దగ్గరికి వెళ్ళి, ఆ సిలువ దగ్గరికి వెళ్ళి, ప్రభువా నేను పాపం చేశాను, నన్ను క్షమించని చెప్పి చెప్పినప్పుడు నీ పాపాల్ని ఆయన మీదకి నువ్వు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నావు. When you believe, నువ్వు ఆయన మీద ఫెయిత్ ఉంచినప్పుడు, ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు నీ పాపాన్ని ఆయన మీదకి నువ్వు బదిలీ చేస్తున్నావు, ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నావు. అదే పౌలు రాసినటువంటి మాట, He made him a sin who knew no sin so that we might become the righteousness of God in him. ఆయనలో పాపము లేకపోయినప్పటికీ దేవుడు ఆయన్ని పాపంగా చేశాడు. నా పాపము ఆయన మీదకి బదిలీ చేయడం వల్ల యేసు ప్రభు పాపంగా మారాడు. ఆ జంతువు ఏ విధంగా పాపంగా మారిందో ఇశ్రాయేలీల కాలంలో అర్పణలు అర్పించేటప్పుడు, బలి అర్పణలు అర్పించేటప్పుడు యేసు ఈ దినమున నీ కోసం పాపంగా మారుతూ ఉన్నాడు. పాపాన్ని భరించినటువంటి దేవుడు కేవలము బైబిల్లో మాత్రమే కనిపిస్తాడు. ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు he is a sin bearer. Sin bearer అంటే అర్థం ఏంటి? పాపాన్ని మోసేటటువంటి వ్యక్తి, పాపాన్ని భరించేటటువంటి వ్యక్తి.
ఇటువంటి దేవుడు నీకు గ్రీక్ మైథాలజీలో కానీ, రోమన్ రిలీజియస్ సిస్టంలో కానీ, ఇంకెక్కడా కానీ పాపాన్ని మోసినటువంటి దేవుడు నీకు కనిపించడు. కృప చూపించేటటువంటి దేవుళ్ళు, దేవతలు చాలామంది ఉంటారు. కాదు, పాపాన్ని మోసినటువంటి దేవుడు ఎవరో నాకు చెప్పు. నీ గిల్ట్ని, నీ దోషాన్ని భరించినటువంటి దేవుడు ఎవరో నాకు చెప్పు. నీ శిక్షను, నీ పాప శిక్షను భరించినటువంటి దేవుడు ఎవరో చెప్పు. నీకు పాపాల నుంచి విడుదల కల్పించినటువంటి దేవుడు ఎవరో నాకు చెప్పు. ఇది నువ్వు ఆన్సర్ చేయాల్సినటువంటి ప్రశ్న. ఎందుకు వచ్చాడు యేసు ప్రభు ఈ లోకంలో కంటే కారణం ఏమిటి అంటే, నీకు బదులుగా ఆయన మరణించి ఆ పాప శిక్షను ఆయన భరించి నీ పాపాన్ని మోసి నీ పాపాల నుంచి విడిపించేదానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. సో ఇప్పుడు కొన్ని విషయాలు నీకు అర్థమై ఉంటాయి, కొంతవరకు అర్థమై ఉంటుంది. ఎందుకు దేవుడు నరరూపాన్ని ధరించాడు? ఆ ప్రశ్నకు మనం ఆన్సర్ చేసాం. రెండోది, యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయంలో రాయబడినటువంటి వ్యక్తి ఎవరు? Who is that servant of Yahweh, the servant of Jehovah? యెహోవా సేవకుడు ఎవరు? ఏ యెహోవా యొక్క సేవకుడు ఎవరు? ఆ విధంగా మొత్తబడినటువంటి వాడు, నలగొట్టబడినటువంటి వాడు ఎవరు అనేటటువంటి దాని ప్రశ్నకి సమాధానం ఇప్పుడు చెప్పాం. ఆ వ్యక్తి యేసు ప్రభు. ఆ యెషయా గ్రంథం యాభై మూడులో చెప్పబడినటువంటి ఆ యెహోవా యొక్క పరిశుద్ధ సేవకుడు యేసు ప్రభు. ఆయన యెహోవా. ఆయన నీ పాపాలని భరించేదానికి వచ్చినటువంటి వ్యక్తి. అందుకనే ఆయన్ని దేవుని గొర్రె పిల్ల అని ఉపమాన రీతిగా సాదృశ్య రూపంగా చెప్తారు. అంతేగాని దేవుడి యొక్క గొర్రె పిల్లని తీసుకుని వర్షిప్ చేయమని చెప్పి చెప్పడంలా నీకు నీ పాపాలని మోసినటువంటి, నిన్ను విడిపించినటువంటి వ్యక్తి. ఈ సమయంలో క్రిస్మస్ జరుపుకో, కేకులు చేసుకో, క్రిస్మస్ ట్రీ పెట్టుకో, తర్వాత వచ్చి కేరల్స్కి పో, అన్ని రకాలైనటువంటి పనులన్నీ చేయి. కానీ ఈ ప్రశ్నలకు మాత్రం స్పష్టంగా అవగాహన కలిగి ఉండు. ఎంత గొప్పదో ఈ సువార్త అనేటటువంటిది, లేదంటే యేసు ప్రభు నీ కోసం చేసినటువంటి కార్యం అనేటటువంటిది అత్యంత శ్రేష్టమైనటువంటిది. ఆయన ఈ లోకంలోనికి వచ్చేదానికి కారణము, ఈ లోకంలో మనుషుడిగా పుట్టేదానికి కారణము నీ పాపాలని తీసివేసేటటువంటి ఒక బలి అర్పణగా, పాప పరిహారార్థ బలిగా, అపరాధ పరిహారార్థ బలిగా, దహన బలిగా తన్ను తాను సమర్పించుకుని నీ పాపముల నుంచి శాశ్వతంగా నిన్ను విడిపించి దేవుని యొక్క పరలోకంలో రాజ్యంలోనికి నిన్ను చేర్చి నిత్యత్వము ఆయన సన్నిధిలో గడిపేదానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. దుష్టుల్ని శిక్షించి శిష్టుల్ని రక్షించేదానికి యేసు ప్రభు రాలే. అందుకనే క్రైస్తవ మత విశ్వాసం అనేటటువంటిది భిన్నమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది, విశిష్టత కలిగినటువంటిది. ఈ వాక్యం ద్వారా దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించును గాక. యేసునామంలో ఆమేన్.